కటి పదాసనం. చేతులు లాక్ చేసుకుని చక్కగా చేతులు లాక్ చేసుకుని తలకి చేతులకి గ్యాప్ ఉండాలి. ఈ లెగ్స్ని మోకాళ్ళ వరకు పైకి లేపండి. Breathe in, breathe out. Legs స్లోగా లెఫ్ట్ సైడ్ బెండ్ చేయండి. నిదానంగా బెండ్ చేయాలి. పాదాలు పూర్తిగా దిగిన వాళ్ళు బాడీ పక్కకు లాక్కోవచ్చు. Breathe in up, maximum breath తీసుకుని హెడ్ రేజ్ చేయాలి. పాదాలు ఎటువైపు తిరిగితే అటే చూడాలి. నడుం చూడండి చక్కగా మెలి తిరిగి ఉంటుంది. తల పైకెత్తి మన పాదాలు చూస్తా ట్రై చేయాలి. బ్రీత్ అవుట్, నిదానంగా దిగండి. స్లోగా లెగ్స్ని రైట్ సైడ్ తీసుకురండి. ఎక్కువ హ్యాండ్స్ మూమెంట్ చేయకుండా చూసుకోండి. లెగ్స్ పూర్తిగా దించిన తర్వాత అవకాశం ఉంటే లెగ్స్ నేలకు టచ్ అయిన వాళ్ళు బాడీ పక్కకు కూడా లాక్కోవచ్చు. Breathe in up, maximum breath తీసుకుని లేకండి. భుజాల పైనుంచి మన పాదాలు చూడాలి. నడుం పూర్తిగా మెలి తిరిగింది. కటి అంటే నడుం భాగం. చక్కగా కటి పదాసనం. తల పైకెత్తి భుజాల పైనుంచి మన పాదాలు చూడాలి. Release, relax.